హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఒక రైతు 6 నెలలు పడ్డ కష్టాన్ని చిరునవ్వుగా మార్చే రోజు. అదే పంట ఇంటికొచ్చే రోజు. సో చూసారు కదా నా చేతిలో ఏముందో.
మనకి అవుట్పుట్ ఇంత బాగా కనపడుతుంది. కానీ ఇంతలా ఎదగడానికి మన రైతన్నలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా కష్టపడతారు. ఎప్పటికప్పుడు కావలసిన ఎరువులు వేస్తూ, నీటిని పెడుతూ, అలాగే కలుపు మొక్కలు పెరగకుండా కలుపుని తీస్తూ చాలా జాగ్రత్తగా చేసేదే ఈ వ్యవసాయం. అలా నేలను దున్ని, మొక్కలు నాటి, వాటికి కావలసిన ఎరువులు వేసి, చివరకు బాగా పండిన పంటను కోసి, ఆ ధాన్యాన్ని బాగా ఆరబెట్టి, అవి మళ్ళీ రైస్ మిల్లులకు పంపి, వాటిని రైస్గా ప్రిపేర్ చేసి మనకు అందిస్తారు.